అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మీరోటి గమనించిండ్రో లేదో, హైదరాబాద్ చుట్టుముట్టే గాని హైదరాబాద్లోనే గాని మనం ఒకప్పుడు ప్లాట్లు కొంటే మళ్ళా అమ్ముకుంటే మంచి రేట్ వచ్చేది. ఇప్పుడు ఓసారి ఉన్న ప్లాట్ను అమ్ముకుందామని చూడుండ్రి, ఏమన్నా రేటు బాగా పెరిగిందో లేదో తెలుస్తుంది. ఈ ముచ్చట మేమంటలేం, ఖుద్దు ఇండియా అంతటా రియల్ ఎస్టేట్ వ్యవహారాల మీద సర్వే చేస్తున్న ఓ సంస్థలు బయట పెట్టిన ముచ్చట. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డమాలైందని సర్వే రిపోర్టు బయట పెట్టినరు రియల్ ఎస్టేట్ అనలైటిక్ సంస్థ ప్రాప్ ఈక్విటోళ్ళు. ఇలా అమ్మకాలల్లా 42% డౌన్ అయిందని చెప్పుకొచ్చిండ్రు. ఇక హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ల ఇళ్ళ అమ్మకాలు జూలై సెప్టెంబర్ కాలంలో సుమారు 42% తక్కువైనాయని అనుకొచ్చిండ్రు. ఇప్పటికే 12,082 యూనిట్లు అమ్ముడు పోతే ఏడాది కింద ఇదే 3 నెలల కాలంలో 20,658 యూనిట్లు అమ్ముడు పోయినాయి అని చెప్పిండ్రు. ఇక మన హైదరాబాదే కాదు, ఢిల్లీ, నావీ ముంబై పొంటి కూడా 18% అమ్మకాలు తగ్గినాయట. హైదరాబాద్లో తగ్గేందుకైతే congress విధానాలే కారణం అంటుర్రు. hydra చేయబట్టి చాలా మటుకు ఇండ్లు కొందామంటేనే వెనక ముందు అవుతుర్రట జనాలు. ఇక ప్లాట్లు అమ్ముడు పోక కూడా పబ్లిక్ ఇబ్బంది పడుతుర్రట.